అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. లక్కీ భాస్కర్ సినిమా అందరికి గుర్తుంది కదా, అందులో జరిగే మోసం కూడా అందరూ తెలిసే ఉంటుంది. సరిగ్గా అదే స్టైల్లో భారీ స్కామ్లు వెలుగు చూశాయి. చాలామంది డబ్బును బ్యాంక్లో దాచుకుంటే చాలా సేఫ్ అని అనుకుంటారు. కానీ సిబ్బంది చేతి వాటం వల్ల బ్యాంకుల వైపు ఇప్పుడు అనుమానంగా చూడాల్సిన పరిస్థితి ప్రజల్లో నెలకొంది. ఆ పని ఈ పని చేసుకుని పైసా పైసా కూడబెట్టుకుంటే గద్దలు వచ్చి ఎగరేసుకుని పోయినట్లుంది ప్రస్తుతం పరిస్థితి. సో దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకగా నిలిచే బ్యాంకింగ్ రంగం ఇప్పుడు అంతర్గత మోసాలతో సవాళ్లను ఎదుర్కొంటుంది. హ్యాకర్ల నుంచి తమను తాము కాపాడుకోవడానికి బ్యాంకులకు కఠినమైన భద్రతా వ్యవస్థలు ఉన్నప్పటికీ సొంత ఉద్యోగుల నుంచే వస్తున్న ప్రమాదం ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. ప్రజలు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బును బ్యాంకులో పొదుపు చేసుకుంటూ ఉంటారు. అయితే వ్యక్తిగత లాభాల కోసం బ్యాంక్ సిబ్బంది పాల్పడే మోసాలు కస్టమర్లను ఆందోళనకు గురిచేస్తున్నాయి. గత ఏడాది కాలంగా వెలుగులోకి వస్తున్న స్కామ్లు వారిని మరింత టెన్షన్ గురి చేస్తున్నాయి. తాజాగా కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంటలోని కెనరా బ్యాంకులో జరిగిన స్కామ్తో 200 మంది ఖాతాదారులు రోడ్డును పడ్డారు. తమ బంగారాన్ని తాకట్టు పెట్టి రుణాలు తీసుకున్నారు. అయితే సుమారు 3 కోట్ల విలువ చేసే బంగారం గోల్మాల్ కావడంతో 2 ఏళ్లుగా పోరాటం చేస్తున్నారు. రుణాలు మొత్తం చెల్లించినా బ్యాంక్ అధికారులు తమ బంగారాన్ని తిరిగి ఇవ్వడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాయమైన బంగారం ఎక్కడ ఉంది అంటూ ఆందోళన చేస్తున్నారు. అయితే ఇదే కాదు, ఇటీవల ఇలాంటిదే మరో స్కామ్ మంచిర్యాల జిల్లా చెన్నూరులోని ఎస్బీఐ బ్యాంక్లో బయటపడింది. కస్టమర్లు లోన్ల కోసం కుదువ పెట్టిన బంగారాన్ని బ్యాంక్ మేనేజర్, క్యాషియర్ కలిసి మాయం చేశారు. మొదట్లో 3-4 కోట్ల ఫ్రాడ్ జరిగి ఉంటుందని భావించారు. ఆ తర్వాత 12 కోట్ల 61 లక్షల బంగారం, 1,10 లక్షల నగదు మాయమైనట్టు తేలింది. సో బ్యాంక్ క్యాషియర్ ఇంత పెద్ద స్కామ్ చేయడంతో బ్యాంకు సిబ్బందిని ఎంతవరకు నమ్మొచ్చన్న ప్రశ్నలు మొదలయ్యాయి. గతంలో పల్నాడు జిల్లాలోని చిలకలూరిపేట, నరసరావుపేటలోని ఐసిఐసిఐ బ్యాంక్ సిబ్బంది చేతిలో చాలామంది లబ్ధిదారులు మోసపోయారు. సో పైసా పైసా కూడబెట్టి దాచుకున్న సొమ్ము అకౌంట్లలో లేదని తెలిసి షాక్ అయ్యారు. బ్యాంక్లో చేసిన ఫిక్స్డ్ డిపాజిట్ల నుంచి కోట్లలో నగదు కొల్లగొట్టారు. బ్యాంకు కస్టమర్ల నగదు, గోల్డ్, ఎఫ్డి సొమ్ము కూడా మాయం చేశారు. చాలా మంది డబ్బు, బంగారం బ్యాంకులు దాచుకుంటే చాలా సేఫ్ అని అనుకుంటారు. అయితే ఈ స్కామ్లు చూసి బ్యాంకు సిబ్బంది ఎంతవరకు నమ్మొచ్చని ప్రశ్నిస్తున్నారు ఇప్పుడు కస్టమర్లు. సో అధికార సిబ్బంది ఇంకా బ్యాంకు నమ్మకాన్ని వమ్ము చేస్తున్నారని చెప్పుకోవచ్చు. పైసా పైసా కూడబెట్టుకుంటుంటే ఇప్పుడు అదంతా ఎవరు తెచ్చిస్తారని బాధితులు ప్రశ్నిస్తున్నారు. సో ఒక రకంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజంగా సగటు మనిషిలో ఇలాంటి బ్యాంకుల్లో స్కామ్ అనేసరికి చాలా మంది భయపడిపోతున్నారు. ఒకప్పుడు బ్యాంకుల్లో ఏదన్నా దాచుకోవాలంటే ఇంట్లో దొంగలు పడతారు కాబట్టి బ్యాంకులో దాచుకునేవాళ్ళు. సో ఇప్పుడు బ్యాంకుల్లో దాచుకున్న దొంగలు పడుతున్నారు. సో జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.